నిన్ను బలపరిచేటువంటి వాడు, స్థిరపరిచేటువంటి వాడు ఆయనే. నీ స్థితిగతులు మార్చేటువంటి వాడు, నీ కథను మార్చేటువంటి దేవుడు. ఒక్కటి చెయ్యి, నీ జీవితాన్ని ప్రభువు చేతిలో పెట్టు. ఇప్పటి వరకు నీ జీవితాన్ని ఎవరెవరి చేతుల్లో పెట్టావు? ఎవరెవరి చేతుల్లో నీ జీవితాన్ని పెట్టావు? ఈరోజు ఒక్కసారి ట్రై జీసస్. యేసయ్య చేతిలో ఒక్కసారి నీ జీవితాన్ని పెట్టు. నీ కథ మారుతుంది, నీ స్థితిగతులు మారుతాయి, నీ జీవితం మారుతుంది. ఎవడును క్రీస్తు నందున్న నూతన సృష్టి, పాతవి గతించింది, సమస్తం నూతనమాయెను. నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలు అందరూ ఏకీభవించండి, విశ్వాసంతో ఏకీభవించండి. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రభువ, ఈ రాత్రికాల సమయంలో ఎమ్మిగనూరు అనేటువంటి ఈ యొక్క పట్టణంలో వేలాది మంది ప్రజల్ని ఈ ప్రాంతాన్ని మీరు తోడుకుని వచ్చారు. నీ ప్రజలకు ఇచ్చిన గొప్ప ఆసక్తిని బట్టి నీకు వందనాలు. దేవుని వాక్యాన్ని అర్ధరాత్రి అవుతున్నా సరే నీ వాక్యాన్ని వింటూ ప్రభువా వారి యొక్క విశ్వాసాన్ని ప్రకటన చేస్తున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ఈ ప్రాంతంలో అనారోగ్యంతో ఉన్నారో, దీర్ఘకాలిక రోగాలు, తాత్కాలిక రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో, సిలువలో కార్చిన రక్తము ద్వారా నీ ప్రజలు ఇప్పుడే స్వస్థపరచబడుదురు గాక. గుండె సంబంధ రోగాలు కావచ్చు, కిడ్నీ సంబంధ రోగాలు కావచ్చు, న్యూరో ప్రాబ్లమ్స్ కావచ్చు, HIV కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, పైల్స్ కంప్లైంట్ కావచ్చు, వారి చేతిలో కణితులు కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు. ప్రభా, డాక్టర్ జస్ట్ ట్రీట్ చేస్తాడు, కానీ స్వస్థపరిచేటువంటి వాడు నీవే. Doctor treats but Jesus heals. ప్రభు నిన్ను స్వస్థపరిచేటువంటి వాడు. మందులు లేకుండా స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. ఆయన సామర్థ్యం ఉంది, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనని వాగ్దానం చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు నామంలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, రోగగ్రస్తులు ఉన్నారో వారు ఇప్పుడే స్వస్థపరచబడుదురుగాక. దురాత్మ శక్తితో పీడించబడుతున్న వారు, రాత్రి వేళ నిద్ర పట్టక డిప్రెషన్లో, నాయన చీకటి అంధకార శక్తితో పీడించబడుతున్న వారు, నాయన చేతబడి, చిల్లంగి, నాయన బాణామతి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు యేసు నామములో గొప్ప విడుదలను పొందుకొనుదురుగాక. ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నటువంటి వారు, సంపాదన సరిపోక కష్టార్జితమైన దేవుని దీవెన లేక వారి జీవితాల్లోనైనా వేదన అనుభవిస్తున్నటువంటి వారి జీవితాల్లో ఇప్పుడే గొప్ప కార్యాలు యేసు నామములో జరుగును గాక. ఎవరైతే ఉద్యోగాల కోసం ఆశిస్తున్నారో, ఎవరైతే ప్రభువా నాయనా ఉద్యోగాల కోసం ఆశిస్తున్నారో, ఎవరైతే ప్రభువా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉత్తీర్ణత సాధించాలనుకుంటున్నారో విద్యార్థులు యేసు నామములో దీవించబడుదురు గాక. వివాహం కాకుండా ఇంకా ఏకాంగులుగా ఎవరైతే ఉన్నారో ఏకాంగులు యేసు నామములో సంసారులుగా చేయబడుదురు గాక. గర్భఫలం లేనటువంటి వారు యేసు నామములో గర్భాలు దాల్చుదురు గాక. ప్రతి కన్నీరు, ప్రతి కన్నీరు యేసు నామములో తుడవబడును గాక. నీకే మహిమ చెల్లిస్తూ మా స్థితిగతులు మార్చేటువంటి దేవానికి వందనాలు తెలియపరుస్తూ, మా యొక్క ప్రార్థనకు జవాబునివ్వబోతున్నటువంటి దేవానికి స్తుతులు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. బోలో యేసు మహారాజ్కి, రాజుల రాజుకు.